గాజు గ్లాసు గుర్తుపై ఊటేద్దాం శ్రీ నాదేన్ల మనోహర్ గారిని గెలిపిద్దాం తెనాలికి బంగారు భవిష్యత్తు అందిద్దాం సామాన్యుడి

పచ్చి అబద్ధాలు చెప్పేది ఎవరో తెలుసా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్నారు ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెల్ల మనోహర్ తెనాలి ఎన్విఆర్ కళ్యాణ మండపంలో పద్మశాలీల ఆత్మీయ సమావేశం జరిగింది ఈ సమావేశానికి జొన్నాదల మహేష్ అధ్యక్షత వహించారు తొలుత ఈ కార్యక్రమానికి విచ్చేసిన గుంటూరు ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్ నాదెండ్ల మనోహర్ మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్లను వేదికపైకి ఆహ్వానించి వారిని సత్కరించారు అనంతరం వేదికపైన అనేక మంది పద్మశాలీల నాయకులు పాల్గొని ప్రసంగాలు చేశారు అనంతరం ఉమ్మడి అభ్యర్థి నాదండ్ల మనోహర్ మాట్లాడుతూ స్కూల్ పిల్లలకు ఇచ్చే యూనిఫామ్ నేతన్నల దగ్గరే కొన్నామని ఇటీవలే మంగళగిరిలో పచ్చి అబద్ధాలు చెప్పాడు ముఖ్యమంత్రి అంటూ మనోహర్ ఎద్దేవా చేశారు నలభై నాలుగు లక్షల మంది విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నారు ఒక్కొక్కరికి మూడు జతల యూనిఫామ్ ఇస్తే రాష్ట్ర ప్రభుత్వానికి చెందిన ఆప్కో హ్యాండ్లూమ్ సెక్టార్లను ప్రోత్సహించడానికి నిజంగానే ఇచ్చారేమో అనుకున్నాం కానీ అది పచ్చ ఐదు కార్పొరేట్ కంపెనీలైన మఫత్లాల్ ఇండస్ట్రీస్ అరవింద కట్సిన్ పరమచంద్ జైన్ లాంటి ఐదు కంపెనీలకు ఆర్డర్స్ ఇచ్చి మోసం చేశారంటూ విమర్శించారు ఇవి మన రాష్ట్రానికి చెందిన చేనేత కార్మికులకు ఇస్తే ఎలా ఉంటుందో మీరే చెప్పండి అంటూ మనోహర్ తెలిపారు ఇంకా ఈ కార్యక్రమంలో మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఎంపీ అభ్యర్థి భీమసాన్ చంద్రశేఖర్లు ప్రసంగించారు

వ్యాపారపరంగా కానీ వృత్తిపరంగా చూసుకుంటే ఈ యొక్క ప్రభుత్వం ఈ ఐదేళ్ల కాలంలో పెద్దలు మరి ఏం మాట్లాడారు నాకైతే తెలియదు కానీ మనకి మనం ఇక్కడ జీవనం కొనసాగించే వ్యక్తులకి ఎక్కడో ఏదో రకంగా స్థిరపడి బాగున్న వాళ్ళ గురించి నేను మాట్లాడలేదు కానీ జనాలి నియోజకవర్గంలో జీవించే పద్మశాలీలకి ఈ ప్రభుత్వం వల్ల ఈ ఐదేళ్లలో ఏ ఒక్క అవకాశం ద్వారా సరే మన జీవన విధానం కానీ మన జీవితాలు నిజమైన వెలుగులు కానీ ఈ ప్రభుత్వం ద్వారా ఎవరైనా చూసిన వాడు ఉంటే నేనేం మాట్లాడను చూడలేదని అని చెప్పి నూటికి నూరు పాళ్ళు నమ్మే వ్యక్తుల్లో నేను ఒక వ్యక్తిని డపాలు పలుకుంటూ రోజు ప్రకల్పాలు పలుకుతూ ఈ రోజున జీవనం కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి పాలన కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకేమో ఇక్కడ నిలవ నీళ్ళు లేకుండా ఒక ఇల్లు కట్టుకోవడానికి వీలు లేదు కట్టుకున్న ఇల్లుని ఏదైనా మనకి కేటాయించాలంటే కేటాయించలేకపోయారు ఇవాళ వీళ్ళు ఇచ్చిన డబ్బులతో మనం ఇల్లు కట్టుకోవాలి ఇళ్ల స్థలం ఇచ్చారంటే ఎక్కడో ఇచ్చారు మన పట్టణంలో జీవనం కొనసాగిస్తూ ఉన్నాం ఎన్నో రకాలైనటువంటి వీళ్ళు చెప్పిందే మనం వినాలి దాని గురించి ఏం మాట్లాడకూడదు ఏమిటంటే ఇదే అంటే చెప్పేవాడు మనం ప్రశ్నిస్తే చెప్పేదానికి ఎవరు లేరు అక్కడ ప్రశ్నించడానికి వీలు లేదనే పరిస్థితి వీళ్ళందరికీ ఉందంటే వీటి గురించి మనం ఆలోచించాలి అసహనంతో మనం జీవనం చేస్తా ఉన్నాం అభద్రతతో మనం జీవనం చేస్తా ఉన్నాం ఇలాంటి జీవనం మనకు అవసరమా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ఇచ్చిన హక్కుల్ని ఏ రకంగా కాపాడలేకపోగా నియంత్రణ పోపాటు మన గొంతులో నుంచి మాట్లాడకుండా గొంతు మీద కాలు దొక్కే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అనేది మనం చాలా స్పష్టంగా కనపడే అంశం మీరు ఆలోచించాల్సింది రేపటి రోజున పదమూడో తారీఖున ఎట్లా ప్రతి ఇంట్లో కూడా ఎవ్వరు కూడా ఓటు చేయకుండా ఉండటం అనేది మహాపాపం అని చెప్పి రాసుకోండి రాసుకోవాలి పెట్టి వాళ్ళు కూడా పెన్ను పెన్సిల్ లేకపోయినా సరే మీ హృదయంలో ముద్రించుకోవాల్సినటువంటి అంశము ఓటు వేయకుండా ఉండటం అనేది మహాపాపము ఆ పాపం మనం చేయకూడదు మనకు పుణ్యం రావాలన్నా ఆ పుణ్య ఫలం మనం దక్కాలన్నా ఓటు వేయాలి ఆ ఓటు ద్వారా ఈ నియంతృత్వ పోకడని పాల్గొలాలి చెప్పి కోరుకుంటూ గత ఎన్నికల్లో స్పెసిఫిక్గా మన పద్మశాలి కమ్యూనిటీని బాగా టార్గెట్ చేసి వాళ్ళలో ఉన్న ఆ బాధని ప్రభుత్వం నుంచి సహాయం పూర్తి స్థాయిలో రాలేదనే అనే ఆలోచన ఏదైతే తీసుకెళ్ళగలిగారో అది దుర్మార్గంగా కేవలం ఓట్ల కోసమే ఉపయోగించాడు నేతన్న నేస్తాం ఏ విధంగా ఎంత నష్టం జరిగిందో మీ అందరికీ తెలుసు రీసెంట్గా మన మంగళగిరిలో మూడు వారాల క్రితం మీటింగ్ పెట్టి ఎంత పచ్చి అబద్ధం ముఖ్యమంత్రి అయ్యాడంటే అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిజం మాట్లాడితే మనం ఆశ్చర్యపోవాలి అబద్ధం మాట్లాడితే మనం ఎవరో కూడా ఆశ్చర్యపోవాల్సిన లేదు ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయిలో ఆ వ్యక్తి ప్రతిరోజు ఏదో మాట్లాడుకుంటూనే ఉంటాడు స్కూల్కి వెళ్ళే పిల్లల దగ్గర యూనిఫామ్ మూడు జతలు యూనిఫామ్ సప్లై చేస్తున్నాం ప్రభుత్వాన్ని ఆ యూనిఫామ్ మేము నేతలను దగ్గర కొన్నామని చెప్పి పచ్చి అబద్ధం చెప్పాడు అంటే యాప్కో ఉంది మనకి హ్యాండ్లూమ్ సెక్టర్లో ప్రోత్సహించడానికి కోసం బడ్జెట్ కేటాయించుకుని తద్వారా నిజంగానే చేస్తుంటే మనం హర్షించాలి ఎందుకంటే నలభై నాలుగు లక్షల విద్యార్థులు ఉన్నారని చెప్పాడు అది కూడా అబద్ధం ముప్పై తొమ్మిది లక్షలే ఉన్నారు మనకి నలభై నాలుగు లక్షల విద్యార్థులకు మూడు జతల యూనిఫామ్స్ కుట్టిస్తుంటే ప్రభుత్వం ఎవరికి ఇచ్చారు ఆర్డర్ చెప్పండి ఈ రాష్ట్రంలో ఏ ఒక్కరికైనా ఇచ్చారా ఐదు ప్రముఖ కంపెనీలు మఫత్లాల్ ఇండస్ట్రీస్ అరవింద్ కాడ్స్ అదేదో పరమ్చంద్ జైన్ అనే ఒక కంపెనీ ఇంకొకటి డెనిమ్ అనే ఒక కంపెనీ ఐదు కంపెనీలకి ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు వెచ్చించిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డి గారు అదే ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయలు మన నేతనుల కోసం మన యాక్ కోసం మన రాష్ట్రంలో ప్రోత్సహించడం కోసం ఇచ్చి ఉంటే ఎంత అద్భుతంగా మనం ఈరోజున వస్త్రాలు కేవలం మన బడి బా మన విద్యార్థులకు ప్రభుత్వ పాఠశాలలో ఎంత చక్కగా మనం చేసి వాళ్ళం ఒకసారి ఆలోచించండి మీరందరూ కూడా అంటే ఇంటింటికి తిరిగి ముద్దులు పెట్టి రకరకాల మాటలు చెప్పి పచ్చి అబద్ధాలు చెప్పి ఈ రోజున ఓట్ల కోసమే ఆయన మాట్లాడినప్పుడు గత ఐదు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం మూడు వారాల క్రితం కూడా మనగిరికి వచ్చి మరొకసారి ఈ విధంగా ముఖ్యమంత్రి మాట్లాడుతున్నారంటే మనం ఏమనుకోవాలి ఇప్పుడే రాజాగారు చెప్పారు ఓటు గురించి మన బాధ్యత దేనికని ఓటు గురించి మన బాధ్యత దేనికంటే ఆ మార్పు అనేది ప్రజాస్వామ్యం నిలబెట్టడానికి కోసం నిజాయితీగా ఎంతోమంది ఎంతో ఆశాజనకంగా చూస్తున్న పరిస్థితి ఈరోజు మన రాష్ట్రంలో నేను నలభై వార్డులు పాదయాత్ర చేసుకుంటూ పూర్తి చేసుకున్నాను ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడు రోజుల నుంచి చాలామంది యువత ముందుకు వచ్చి ఇతర దేశాల నుంచి తిరిగి వచ్చారు ఓటు వేయడానికి ఎంత విలువైన ఓటు మీరు అర్థం చేసుకోండి ఎంత కసిగా ఎంత బాధలతో ఉన్నారో ఎంత బాధ్యతగా భావిస్తున్నారో ఈరోజు మన ఆంధ్రప్రదేశ్లో మీరందరూ కూడా గమనించాలి ఏ ఎప్పుడు ప్రగడపర నగరికి వెళ్ళినా వెళ్ళినా ఏ ప్రాంతానికి వెళ్ళినా కూడా పాపం చాలా మంది గతంలో మగ్గాలు మగ్గాలు ఉండేవి మగ్గాలు ఇప్పుడు తగ్గిపోయినాయి కానీ వాళ్ళకి ఇందాక అన్నట్టు కంటి చూపు తగ్గిపోయింది వాళ్ళ ఆరోగ్య సమస్యలు కూడా విపరీతంగా ఉన్నాయి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవడానికి యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇవ్వాలనేది ఒక నిర్ణయం తీసుకున్నాం బలహీన వర్గాల్లో చేతి వృత్తు పనుల పైన ఆధారపడే వాళ్ళందరికీ కూడా పెన్షన్లు ఇవ్వాలనే ఒక నిర్ణయం ఈ ఉమ్మడి ప్రణాళికలో ఉంది సో తప్పకుండా ఆ హామీని కూడా ఎట్టి పరిస్థితుల్లో నెరవేరుస్తామని మన తెనాల నియోజకవర్గంలో మనందరం కూడా నిజంగా మనం గర్వపడే విధంగా మనకి ఒక మంచి పార్లమెంట్ అభ్యర్థి వచ్చారు డాక్టర్ పెంబసాని చంద్రశేఖర్ గారు సో ఆయనకున్న అనుభవం ఆయన కష్టపడిన తీరు భవిష్యత్తులో ఒక మంచి ఆలోచనతోటి తెనాలని మనం మరొకసారి ఆ పూర్వ వైభవం తీసుకొచ్చే విధంగా మన ప్రాంతానికి మంచి ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా పద్మశాలి సోదర సోదరు మనందరూ కూడా గర్వపడి మీకున్న కష్టాలను మీద అధిగమించి మీద అధిగమించే విధంగా మా వంతు సహాయం మేము అందిస్తామని ఎల్లప్పుడూ ఆ భరోసా ఇవ్వడానికి కోసమే ఈ నాలుగు మాటలు ఈరోజు ఈ ఆత్మీయ సమావేశంలో మీతో పంచుకోవడానికి మమ్మల్ని కూడా ఆహ్వానించారు కష్టపడి ఏర్పాటు చేసిన మహేష్ గారు ఇతర కూడా ఒక పెట్టగలిగినటువంటి మీరు ఈ రోజున ఒక దారం మగ్గంలా మగ్గిపోతున్నటువంటి వాట కూడా వాస్తవం కొంతమంది చదువుకొని ఇంజనీర్లు అవుతున్నారు డిఫరెంట్ ప్లేసెస్ వెళ్తున్నారు సక్సెస్ అవుతున్నారు అది నిజమైన పేదరికం నుంచి బయటపడే విధానం దాన్ని తప్పకుండా ప్రోత్సహిస్తాం అయితే మిగిలిన వాళ్ళు ఇక్కడే ఉండి అలా చేయలేని వాళ్ళు చేనేత పరిశ్రమ నమ్ముకున్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం కార్పొరేటైజ్ అవసరం కానీ లేకపోతే పట్టణాలకు వెళ్ళిపోవటం కానీ ఇంటర్నేషనల్ కాంపిటీషన్ అవటం కానీ స్కిల్ని ప్రాపర్గా అప్గ్రేడ్ అవ్వలేకపోవటం కానీ రకరకాల కారణాలు ఉన్నాయి అయితే కొద్ది గొప్ప అదృష్టం ఏంటంటే మంగళగిరిలో లోకేష్ గారి పోటీ చేయటం ఒక విధంగా ఒక విధంగా అంటే ఒక్కొక్కసారి ఏంటంటే మనం నెగిటివిటీని కూడా పాజిటివిటీగా తీసుకోవాలి లోకేష్ గారి లాస్ట్ టైం ఓడిపోవటం ఆయన ఒక కసితో పనిచేయటం అందరి విధానాలు తెలుసుకోవటం ఈ రోజున చేనేత కార్మికుల గురించి పూర్తి అవగాహన పెంచుకున్నారు ఆయన పెంచుకొని ఈ రాష్ట్రంలో అన్ని వర్గాలు అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి చేనేత కార్మికులకి ఏదో ఓటు చేయాలి అనే దాంతో ఒక ప్రణాళికతో ముందుకు వెళ్తా ఉన్నారు ఓట్ల గురించి మనం చేయకూడదు అంటే అటువంటి ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారు మీకే కాదు ఏ వర్గానికి కూడా ఓట్లు వేసుకున్న తర్వాత ఆయన బయటకు వచ్చిన పరిస్థితి లేదు మిమ్మల్ని కదా ఒక ఎమ్మెల్యే మాట్లాడరు ప్రతి బటన్ నొప్పితే సరిపోతుంది అనుకుంటా ఉన్నారు ఈ విధంగా ఐదు ఐదు సంవత్సరాలు కనుక వదిలేస్తే కొన్ని వర్గాల ప్రజలకి తరతరాల భవిష్యత్తు నాశనమయ్యేటువంటి పరిస్థితి ఈ రోజున అయితే మేము మనోహ్ గారు కానీ నేను గాని లోకేష్ గారు కానీ వీళ్ళందరం కూడా మీ ముందు బాధలు విని ఇవన్నీ ఏదో విధంగా చేయగలిగినంత సహాయం చేస్తామని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటా ఉన్నాను